నువ్వు రకుల్ రావు అనొచ్చు, చిట్టినాయుడు అనొచ్చు, తైతక్క అనొచ్చు, హ్యాపీరావు అనొచ్చు, బాతాల పోషెట్టి అనొచ్చు, అగిపెట్ట మచ్చ అనొచ్చు, ఇన్ని మాటలు నువ్వు మాట్లాడొచ్చు. ఇంకా ఇంకా గిది విను, గిది విను.
ఈ సన్నాసి లండా
ఇంకా revanth reddy బూతుల బూతుల క్యాలెండర్ అని వినండి. నీ నీ బూతుల క్యాలెండర్
ఎర్ర గాల్చి పిల్లల మీద వాతలు పెడతాం. మీరు ఒక్కసారి చెప్పండి.
ఏది ముఖ్యమంత్రి భాష? పిల్లల మీద వాతలు పెడతాడట, పిల్లల మీద వాతలు పెడతాడట. మరి ఎవరి పిల్లల మీద వాతలు పెడతావు? పేరు చెప్పు. వస్తామో రోజు ఎవరి పిల్లలు చూడాలనిపిస్తే వాళ్ళ పిల్లలు చూపించి వాతలు పెట్టించుకొని పోతాం. నీకు అంత సోకుంటే ఎవడొద్దన్నాడు? నువ్వు మాట్లాడే భాష ఇంత జుగుప్సాకరంగా ఉంటుంది, నువ్వు నీతులు చెప్తున్నావు మళ్ళీ.
నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం
అంత సంభ్రమం ఎందుకే పిల్లల మీద వాతలు పెట్టుడు, వాని ముడ్డి వీని ముడ్డి చూసుడు, ఎందుకంత సోకు నాకు అర్థమైతలేదు మరి.
మొదలు పెడితే బిడ్డ నడి బజార్లో ఉరి తీయాలన్నా, వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టాలన్నా
ఇది ముఖ్యమంత్రి గారి భాష. జాబ్ క్యాలెండర్ ఏమన్నాం కానీ మేము బూత్ క్యాలెండర్ ఏమనలే నిన్ను. మేము అడిగింది జాబ్ క్యాలెండర్, బూత్ క్యాలెండర్ కాదు కదా. ఎందుకు ఇంత బూతుల క్యాలెండర్ విడిచిపెడతాను? ఇది జనవరిలో మా విడిచిపెట్టిన జాబ్ క్యాలెండర్, ఫిబ్రవరి booth calendar, March booth calendar, April booth క్యాలెండర్కి వచ్చే వరకు బొందో పెట్టి సంపుతా అంటాను.
ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ. లోపల నా
ఏంది ముఖ్యమంత్రి గారి భాష? దీన్ని మళ్ళీ ఎట్లా సమర్థించుకుంటాను మీరు? మీ ఇంట్లో ఆడవాళ్లను దూషించిన వాటికి మాత్రమే మేము మిమ్మల్ని సమర్థిస్తాం, మీ బాధను అర్థం చేసుకుంటాం. కానీ ఈ మొత్తం బూతు భాగవతాన్ని ఎందుకు అర్థం చేసుకోవాలి మేము? మారరా మీరుగా? మారరా? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు ఎక్కడైనా చూపించండి అయినను. అరే మీరు కూడా ఈ బూతులు మాట్లాడినందుకే అధికారం వచ్చిందనే మాయలో ఉన్నారో ఏమో. మీరు చూడండి, చూస్తుండు చూస్తుండగానే రెండు వేల ఇరవై ఎనిమిది వస్తుంది. తెలంగాణలో ఇంతటి అన్మెచ్యూర్డ్ పొలిటీషియన్, వల్గర్ పొలిటీషియన్ లేడనడంలో ఈయన భాషే మనకు స్వయంగా కనిపిస్తున్నది.
కొడుకులు ఛానళ్ళు ఉన్నాయి కదా అని అడ్డగోలు చేస్తే చూసుకుంటూ ఊకుంటా అంటారు. పండబెట్టి తొక్కి పేగులు తీస్తే గాడిద కొడుకులు నొక్కనొక్కని. అట్లాంటి లబ్బుడు నా కొడుకులకు నేను సమాధానం చె
ఎట్లా సమర్థించిన ఆయన నాకు అర్థమైతే లేదు. మళ్ళీ ఈయన తీసుకొచ్చి పీసీసీ అధ్యక్షుని చేసిండ్లు, ముఖ్యమంత్రిని చేసిండ్లు. థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ ఇది. థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ కూడా కాదు. మన సికింద్రాబాద్ నుండి ఒరిస్సాకు ఒక ట్రైన్ పోతుంది, అంతా గుట్కా బ్యాచ్ ఉంటుంది. ఆ బాత్రూమ్ దగ్గరనే ఒకటి వేసి ఏది దొరుకుతుంది అది వేసుకుంటారు, పడుకుంటారు, తుపుక్కు తుపుక్కు మనం ఉంచుతా అంటారు ముఖం కడుక్కునే ఆ క్యాబిన్ దగ్గర.
అన్ అంత చండాలమైన మాటలు మాట్లాడుతున్నారు revanth reddy గారు.
చెప్పను. దాని అమ్మ మొగుని ఇంట్లోనే అన్ని తెచ్చి చూపించుకోమని చెప్పు, టీవీలో వేసుకో, నాకేం
అమ్మ మొగుడు అంటే ఇప్పుడు ఏంటిది అన్నట్టు? అయ్యా రాహుల్ గాంధీ గారు, మీరు మీరు మా మీద రుద్దిన అరాచకమైన భాష ఇది, అరాచకమైన భాష.
అభ్యంతరం లేదు. ఓ సన్నాసుడా, సోయలేనుడా, చవట దద్దమ్మ, దిక్కుమాలోడా, దివానగా నెత్తి మీద కాలు పెట్టి
revanth reddy గారికి చదువు నేర్పిన సన్యాసివుడు ఏందో, ఎక్కడ బత్ బతికున్నారా చచ్చిపోయినలో టీచర్లు? నాయన స్కూల్లో ఎట్లా భరించింది నన్ను, ఎంత చక్కని భాష మా నేర్పి పంపించింది మా మీదకి నన్ను, ఎంత అద్భుతంగా మాట్లాడతాను. ఒక్క ప్రసంగంలో కూడా రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించి కానీ, రాష్ట్ర బడ్జెట్కు సంబంధించి కానీ, రాష్ట్ర వైద్యానికి కానీ, విద్యకు కానీ, పౌర సరఫరాకు కానీ, లేకపోతే డెవలప్మెంట్ కానీ మీరు ఏ ఒక్క స్పీచ్లు చూసినా revanth reddy గారిది ఇదే భాష ఉంటుంది తప్పించి డెవలప్మెంట్ గురించి ఎక్కడ ఉండదు. మీరు చూడు,
తొక్కకపోతే గుండు కొట్టించుకుంటా నా కొడుకలారా రాండి. అట్లనే తెలంగాణ ప్రజలు అడవి పందుల నీ అయ్యా అరే సన్నాసుడా, మా కార్యకర్తలు వాళ్ళని పట్టుకొని యాప చెట్టు కట్టేసి లాగుల తొండలిచ్చి కొడతారని చెప్పి
ఈ లాగులల్ల తొండలు ఇడుసుడేం సోకో. మరి లాగులల్ల తొండలు ఇడవాలంటే లాగు వేసుకున్న తర్వాతనే ఇడుస్తావా, లేకపోతే పూర్తిగా లాగు ఇప్పించినాక చూడవలసిన సామాన్లంతా చూసినాక ఆ తొండలు ఇడిచి మళ్ళీ పాయింట్ వేస్తారా? చెప్పండి అయ్యా ముఖ్యమంత్రి గారు. మీరు సీట్లో కూర్చున్నందుకు మీ మాటలు మాట్లాడతాను కావచ్చు, కానీ ప్రజలు డైలీ మాట్లాడతారు ఊర్లల్లో, వాళ్ళ కొత్తగా అది భాష. మరి ఇక మీరు అనవసరంగా ఎక్కువ చేస్తే కనుక
బోర్ల బొక్కల పండబెట్టి తొక్కుతాం.
ఈ ఈ డైలాగులన్నీ ఇప్పుడు ఏమన్నా బాలకృష్ణ కొత్త సినిమా తీస్తాడా? బాలకృష్ణ కొత్త సినిమా తీస్తే దాంట్లో ఇవన్నీ వాడుకోరు. పండబెట్టి తొక్కుతా, లాగులలో తొండలు ఇడతా, జా ఏంటి జగ్గారెడ్డి దాంట్లో పెట్టుర్రు. Yes, Jaggareddy a war of love అని పెట్టిండు కదా, ఆ జగ్గారెడ్డి దాంట్లో పెట్టుర్రు. ఎందుకంటే revanth reddy జగ్గారెడ్డి పాపం హోలీ హోలీ పండుగలల్లా పోరడు ఎవడా వచ్చి ఇట్లా ఇట్లా డ్యాన్స్ చేస్తా అంటే వన్ ఎగిరితా నిండా జగ్గారెడ్డి. కాబట్టి ఈ ఈ డైలాగ్స్లన్నీ ఈ booth calendar, Revanth Reddy booth calendar రెండు డైలాగ్స్లన్నీ మన జగ్గారెడ్డి గారి సినిమాలో వాడుకుంటే బాగుంటుంది. ఒకటేమో పిల్లలకు బాధలు పెడతా, అద్భుతమైన డైలాగు. ఇంకొకటేమో ఆ ముడ్డి మీద మర్రేసి తన్నుతా, ఇది అద్భుతమైన డైలాగు. ఇంకోటి ఆ పేగులు మిడలేసుకుంటే నా కొడకల్లారా, ఇది ఒక డైలాగు. ఓరి సన్యాసుడా, దద్దమ్మ, సవాట, ఇక ఇంకా అనేకం ఉన్నాయి, అదొకటి. ఇట్లా ప్రతి ఒక్క డైలాగు నాకు తెలిసి ఒక బాహుబలి ఆ పుష్ప సినిమా రెండు వేల కోట్ల దగ్గరనే ఆగిపోయినాయి. కానీ ఇది అవతార్ సినిమా ఉన్నది కదా, అవతార్ సినిమా కలెక్షన్ దాటిపోతాయి, ఓ పదిహేను ఇరవై వేల కోట్లు వస్తాయి. మళ్ళా పదిహేను ఇరవై వేల కోట్లు తీసుకొచ్చి మళ్ళీ ఎన్నికలల్లో మా మీద గుప్పుర్రి ఇట్లా గుప్తే మళ్ళీ తీసుకొచ్చి మూడు రంగుల జెండా పట్టుకొని వస్తాను అన్న అని కాకుండా బూతి క్యాలెండర్ పట్టుకొని వస్తున్నా ఒక పాట రాద్దాం. అప్పుడు అదే చిన్నిశరంతో ట్యూన్ చేపించి అదే గద్దర్తోటి రా నల్గొండ గద్దర్తోటి పాడిపిద్దాం. ఓకేగా? ఏం revanth reddy గారు మీరు, మిమ్మల్ని అసలు లీడర్ అన్నోడెవడో, మీరు అంటే ఇష్టపడేటోడు ఎవడో నాకు అర్థమైతలేదు.